శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆది సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూలైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples వెబ్సైట్లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్రనామాలను దేవస్థానం ఫోన్ నెంబర్ 7337428753 ఈ నెంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే రాహుకేతు సర్పదోష నివారణ పూజలను సినీ నటి స్నేహ కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు విచ్చేశారు. గురువారం సహస్రలింగం వద్ద 5,000 రూపాయల ప్రత్యేక రాహుకేతు కాలసర్పదోష నివారణ పూజను నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు స్వాగతం పలికారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఆలయాల్లో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థ ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు. సినీ నటి స్నేహ మీడియాతో మాట్లాడుతూ శివయ్య ఆశీస్సులతోనే చాలా సంతోషంగా ఉన్నానని, శివపార్వతుల దీవెనల కోసం శ్రీకాళహస్తీశ్వరంకు వచ్చినట్లు వివరించారు.